నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. పని పాట లేని జనాలకు ఒక బ్యాచ్ ఎప్పుడు మెగా ఫ్యామిలీ పైనే కన్ను. ఎంతలా అంటే మెగా ఫ్యామిలీ మంచి చేసినా కూడా తాను చెడుగానే చిత్రీకరిస్తూ ఉంటుంది. ఇది మనం చూస్తూనే ఉన్నాం. మరీ ముఖ్యంగా ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో రామ్ చరణ్ని ఎలా ట్రోల్ చేశారో జనాలు చూస్తూనే వచ్చారు. అసలు రామ్ చరణ్ తప్పు లేకపోయినప్పటికీ కావాలనే ఒక స్టార్ హీరో ఫ్యాన్స్ ఆయనను వెతికి వెతికి తప్పులు రాద్ధాంతంగా చూపిస్తూ ట్రోల్ చేస్తూ వచ్చారు. రీసెంట్గా Tollywood mega power star Ram Charan Kadapa దర్గాను సందర్శించిన విషయం అందరికీ తెలిసిందే. ఓ వర్గం నుంచి ఆయన చేసిన పనిపై మంచి స్పందన లభించిన మరొక వర్గం నుంచి మాత్రం చాలా చాలా దారుణమైన రియాక్షన్ వచ్చింది. అసలు అయ్యప్ప స్వామి మాల ధరించి కడప దర్గాను సందర్శించడం ఏమిటి, ఇది ఒక జాతిని అవమానించడమే అన్న రేంజ్లో కొందరు జనాలు రామ్ చరణ్ను ట్రోల్ చేశారు. అయితే దీనిపై ఉపాసన చాలా తెలివిగా స్పందించింది. తనదైన స్టైల్లో సమాధానం ఇచ్చింది. తన ట్విట్టర్ వేదికగా రామ్ చరణ్ దర్గాను సందర్శించిన ఫోటోను షేర్ చేస్తూ భారతీయ సంస్కృతిలో అన్ని మతాల గౌరవాన్ని ప్రాధాన్యత ఉంది అంటూ స్పష్టం చేశారు. విశ్వాసం మనలను కలిపే పద్ధతుల్లో ఒకటి, అది అందరికీ ఒకటే. భారతీయులుగా మతానికి సంబంధించిన ప్రతి విధానాన్ని గౌరవించాలి, ఆచరించాలి. ఐక్యతతోనే అసలైన బలం ఉంది. రామ్ చరణ్ ఎప్పుడు కూడా తన సొంత విశ్వాసాలను గౌరవిస్తూనే ఉంటారు. ఇతర మతాల పట్ల కూడా ఆయన ఆదరణ చూపుతూ ఉంటారు అనే విధంగా ఉపాసన రాసుకొచ్చారు. అదే క్రమంలో ఒక నెటిజన్ ఉపాసనకి కౌంటర్ చేస్తూ ఇతర మతాలను గౌరవించడం అంటే అయ్యప్ప మాలతో దర్గాను సందర్శించడం కాదు అనే విధంగా ఫైర్ అయ్యాడు. దీనికి ఉపాసన చాలా తెలివిగా ఆన్సర్ ఇచ్చింది. టైమ్స్ ఆఫ్ ఇండియాలో ప్రచురితమైన కథనాన్ని షేర్ చేస్తూ శబరిమలకు వెళ్లే భక్తులు మసీదులో ప్రార్థనలు చేసే సాంప్రదాయం గురించి పోస్ట్ చేసింది ఆవిడ. దీనితో సోషల్ మీడియాలో ఉపాసన పేరు మారు మురోగిపోతోంది. ఎవరైతే మతాలను హైలైట్ చేస్తూ మాట్లాడుతూ స్టార్స్ని నెట్టింట ట్రోల్ చేస్తూ ఉంటారో వాళ్ళని పక్కాగా ఎర్రి పుష్పాలను చేసేసింది మా ఉపాసన మేడం అంటూ మెగా ఫ్యాన్స్ ఉపాసన పోస్ట్ను ట్రెండ్ చేస్తున్నారు. మెగా కోడలు దెబ్బ అలాగే ఉంటుంది, లాగి పెట్టి కొట్టదు కానీ కొట్టడం కన్నా ఎక్కువ రేంజ్లో రీసౌండ్ వస్తుంది అంటూ ఉపాసనని ఓ రేంజ్లో ప్రశంసిస్తున్నారట. ఏది ఏమైనా గ్రేట్ ఉపాసన.